ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నారంటూ మాజీ మంత్రి దాడిశెట్టి రాజా శాసనమండలి సభ్యుడు యనమల రామకృష్ణుడిపై విమర్శలు గుప్పించారు. TUni మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల పట్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనుసరించిన తీరును తీవ్రంగా ఖండించారు.
ఈరోజు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నిమిత్తం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఉదయం 10ంటికి అందరినీ అటెండ్ అవ్వమని ఎలక్షన్ ఆఫీసర్ చెప్పడం జరిగింది. YSR Congress party counsellors అందరూ కూడా 10ంటికి మున్సిపల్ ఆఫీస్ బయట వెయిట్ చేస్తే మున్సిపాలిటీలోకి వెళ్ళనీయకుండా, చైర్మన్తో సహా ఎవరిని మున్సిపాలిటీలోకి వెళ్ళనీయకుండా అడ్డుకుని పోలీసుల సహాయంతో తెలుగుదేశం కార్యకర్తలు, రౌడీ షీటర్లు పూర్తిగా మద్యం సేవించి అందరినీ అడ్డుకుని 11:15 వరకు మున్సిపల్ ఆఫీసులోకి వెళ్ళనీయకుండా 11:15కి కౌన్సిల్ రూమ్లోకి రౌడీ షీటర్లు, తెలుగుదేశం కార్యకర్తలు కౌన్సిలర్స్తో పాటు లోపలికి వెళ్ళి విపరీతమైన అల్లరి చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని చెప్పేసి యనమల రామకృష్ణుడి తాలూకు రౌడీలు మాట్లాడుతూ కౌన్సిల్ రూమ్లో, వాస్తవంగా కౌన్సిల్ రూమ్లో ఎవరు ఉండాలి? చైర్మన్ ఉండాలి, కమిషనర్ ఉండాలి, కౌన్సిలర్స్ ఉండాలి. కానీ పూర్తిగా మద్యం సేవించి యనమల రామకృష్ణుడి తాలూకు రౌడీ షీటర్లు, కార్యకర్తలు, గోండాలు కౌన్సిల్ రూమ్లోకి వెళ్ళిపోయి మహిళా కౌన్సిలర్ల పట్ల అనుచితంగా ప్రవర్తించడం, అదేవిధంగా కౌన్సిలర్స్ దుర్భాషలాడడం, ఆ రూమ్లోకి వెళ్ళి రైట్ కూడా లేకపోయినా ఆ రూమ్లోకి వెళ్ళి కూర్చుని అడ్డంగా కూర్చుని చైర్లలో కూర్చుని కౌన్సిలర్స్ని దుర్భాషలాడడం, లేదంటే కౌన్సిలర్స్ మీద చేయి చేసుకోవడానికి చూడడం పోలీసుల సమక్షంలో. ఈ వీడియోలో అయ్యి బయటకు వచ్చిన తర్వాత మరి పోలీసులకి సిగ్గేసిందో ఏంటో నాకు తెలియదు, అధికారులకి మళ్ళీ ప్రెస్ను బయటకు పంపించేసారు తప్పించి తెలుగుదేశం పార్టీ తాలూకు మద్యం సేవించి ఉన్న రౌడీ షీటర్లను కానీ యనమల రామకృష్ణుడి మనుషులు కానీ పంపించలేదు. నేను ఒకటి అడగదలుచుకున్నాను యనమల రామకృష్ణుడిని, నువ్వు ఉమ్మడి రాష్ట్రానికి స్పీకర్గా చేసావు.
స్పీకర్గా చేసిన టైంలో అత్యంత దారుణంగా, ఘోరంగా స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి కనీసం అసెంబ్లీలో మాట్లాడడానికి అవకాశం కూడా కల్పించలేదు. నువ్వు బయటకు వచ్చి ప్రజాస్వామ్యం గురించి, జనాలు నీతిగా ఉండాలని, లేకపోతే వాళ్ళ అవినీతిలో సంపాదించారు, వీళ్ళ అవినీతిలో సంపాదించారు, ఆస్తులన్నీ ప్రజలకు ఇచ్చేవాళ్ళని, కానీ మనం సంపాదించినంత లోపల వేసుకుని వెనక దాచుకుంటాం, నీతి కబుర్లు చెప్తూ ఉంటాం. ఒక స్పీకర్ హోదాలో ఉమ్మడి రాష్ట్రానికి పనిచేసిన నీకు ప్రజాస్వామ్యం గురించి చెప్పవలసిన అవసరం లేదు అని అనుకుంటాను. ఎందుకంటే కనీసం మీకు నామినేషన్ వేయడానికి కూడా ఒక కౌన్సిలర్ లేడు. 30 మంది కౌన్సిలర్లు YSR Congress party mandate మీద నెగ్గారు ఇక్కడ TUNI నియోజకవర్గంలో. ఒక్క కౌన్సిలర్ మీ పార్టీలోకి జాయిన్ అయ్యి సిగ్గుపడి ఊరు వదిలేసిపోయాడు. ఊర్లో లేకుండా సిగ్గుపడి ఊరు వదిలేసిపోయాడు. కనీసం నామినేషన్ వేయడానికి మనిషి కూడా లేకుండా మీరు ఎలక్షన్ అధికారం మీ చేతిలో ఉందని చెప్పేసి వాయిదా వేయించారంటే మళ్ళీ మీరు ప్రజాస్వామ్యం గురించి చిలక పలుకులు పలుకుతున్నారు. ప్రజాస్వామ్యం గురించి కానీ లేకపోతే ప్రజల గురించి కానీ ఏదో పెద్ద డీసెంట్ వ్యక్తిలాగా. నేను గత 8 నెలలు బట్టి ఈ నియోజకవర్గంలో కొన్ని అబ్జర్వ్ చేశాను, అవి మీతో పంచుకుందాం అని చెప్పేసి. మొదటిది, TUNI నియోజకవర్గ చరిత్రలో ప్రభుత్వం వచ్చిన 8 నెలల తర్వాత నేను తెచ్చాను, నేను శాంక్షన్ చేయించాను అని చెప్పేసి ఒక్క అభివృద్ధి పని సిగ్గుపడే విధంగా 15,50,00,000 రూపాయలు ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి jaganmohanreddy గారిని అడిగి 15 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి, మొత్తం శాంక్షన్ చేయించి 50 లక్షలు పెండింగ్ ఉంటే 50 లక్షలకి నో అబ్జెక్షన్ లెటర్ ఇవ్వలేకపోయాడు మహానుభావుడు. మరి కిటికీకి ఒకసారి, మెట్లకి ఒకసారి ఓపెనింగ్లు చేస్తున్నారు. కంప్లీట్ అయిపోయింది, 80% పైన కంప్లీట్ అయిపోయింది. మెట్లకు ఒకసారి, కిటికీకి ఒకసారి ఓపెనింగ్ లేదు. శంకుస్థాపన అంటే పనంతకి మొత్తం 15 రూపాయల కోట్ల పనికి ఒకసారి శంకుస్థాపన చేస్తాం. మెట్లకు ఒకసారి, కిటికీకి ఒకసారి, తలుపులకు ఒకసారి శంకుస్థాపన చేస్తాం. ఏ మాత్రం సిగ్గు లేకుండా మేము కంప్లీట్ చేసిన అన్ని శంకుస్థాపనలు చేస్తాం, ఓపెనింగ్లు చేస్తాం, అభివృద్ధి గురించి మాట్లాడతాం. పోనీ గవర్నమెంట్ ద్వారా కంప్లీట్ చేసినవి కాదు, నా సొంత ఆదాయంలో కొంత భాగాన్ని వెచ్చించి నేను కంప్లీట్ చేసిన దాన్ని కూడా ఓపెన్ చేసి సిగ్గు బుడు లేకుండా అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. Thank you. ఈరోజు